ఈనాడు భారతీయత, వాస్తవాలు, వక్రీకరణలు అనేటటువంటి అంశం మీద ఈ సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈనాడు కేంద్రంలో అధికారంలో ఉండేటటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకు అనుగుణంగా ఈ పాలనను కొనసాగిస్తున్నటువంటి విధానం మనం చూస్తున్నాం. ఈ దేశంలో లౌకిక భావాలతోన ప్రజాస్వామ్య హక్కులు మరింత మెరుగుపరుచుకోవాలని, అట్లాగే దేశ ఐక్యతను కాపాడుకుంటూ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించేటటువంటి వైపు ముందుకు సాగాల్సినటువంటి ఈ స్థితిలో దేశంలో ఉండేటటువంటి మతాల మధ్య వైరుధ్యాలను సృష్టించి ప్రజలను విభజించేటటువంటి కార్యక్రమానికి పూనుకుంటున్నారు. అట్లాగే కుల అసమానతలను మరింత పెంచి కులాల మధ్య వైరుధ్యాలు సృష్టించి ప్రజలను ముక్కలు ముక్కలుగా విడదీసేటటువంటి వైఖరి కొనసాగిస్తున్నారు. స్త్రీ పురుష అసమానతలను మరింత పెంచి పోషించేటటువంటి విధానాల్ని అమలు చేస్తున్నారు. ఈ దేశంలో ఉండేటటువంటి సంపదను, ముఖ్యంగా శ్రామిక వర్గాల యొక్క శ్రమను దోపిడీ చేసి కార్పొరేట్ సంస్థలకంతా కూడా దారదత్తం చేసేటటువంటి విధానాల్ని అనుసరిస్తున్నారు. ఈ దేశ సార్వభౌమ అధికారానికి నష్టం జరిగేటటువంటి పద్ధతుల్లో అమెరికా సామ్రాజ్యవాదం ముందు మోకరిల్లేటటువంటి పద్ధతుల్లో మోడీ బీజేపీ ప్రభుత్వ విధానాలు కొనసాగుతున్నాయి. ఇలాంటి అనేక రకాల సమస్యలు ప్రజల ముందున్నటువంటి ఈ సందర్భాన వాటికి వ్యతిరే వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ముందుకు వచ్చేటటువంటి ఈ దశలో ఈనాడు మతాల మధ్య వైరుధ్యం సృష్టించేటటువంటి విధానం కానీ, ఒకే భాష అని, ఒకే మతమని, ఒకే చట్టమని, ఒకే సంస్కృతి ఉండాలని, ఇలాంటివి అనేక రకాలుగా ప్రజల మీద బలవంతంగా మన రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా, దేశంలో కొనసాగుతున్నటువంటి లౌకిక స్ఫూర్తికి భిన్నంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తుంది. ఏదైతే తమకు నచ్చవో అక్కడ మాత్రం ఒకటి అనడం లేదు. ఈ దేశంలో ఒకే మతం, ఒకే భాష, ఒకే చట్టం, ఒకే పార్టీ అనేటటువంటి విధానాలు బోధించేటటువంటి బీజేపీ ఈ దేశంలో మనుషులందరూ సమానమే, అందరికీ కులాలు లేవు, అందరూ ఒకే కులం, అందరూ మనుషులమే అని చెప్పి మాట్లాడడం లేదు. స్త్రీ పురుషులు వ్యత్యాసాలు ఉండకూడదు, అందరూ ఒకటే సమానమైనటువంటి హక్కులు అని చెప్పి అనడం లేదు. ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా సమానమైనటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంఘిక సమానత్వం సాధించాలి. కాబట్టి పేద ధనిక అనేటటువంటి వ్యత్యాసం లేని సమాజం ఉండాలని చెప్పి అనడం లేదు.
మిగతా విషయాల్లో తన సిద్ధాంతానికి అనుగుణంగా, హిందుత్వ ఎజెండాకు అనుగుణంగా ప్రజల మధ్య విభజనలు సృష్టించేటటువంటి విషయాల్ని ముందుకు తీసుకొస్తూ భారతదేశ చరిత్రని పూర్తిగా వక్రీకరించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. అట్లాగే విద్యారంగంలో మార్పులు, చరిత్రను వక్రీకరించడం మన కళ్ళ ముందే ఈ తెలంగాణ సాయుధ పోరాటం, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగినటువంటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని అది ప్రజలకంతా కూడా భూస్వాములకు, జాగీర్దారులకు, జమీందారులకు, దేశ్ముఖులకు వ్యతిరేకంగా సామాన్యమైనటువంటి రైతులు, పేదలు సంఘటితమై భాంచన్ దొర అన్నటువంటి వాళ్ళు బందూకులు చేతపట్టి ఎర్ర జెండా నాయకత్వాన గ్రామ రాజ్యాలు ఏర్పాటు చేసుకొని పది లక్షల ఎకరాల భూమిని పంపిణీ చేసి, వెట్టి చాకిరి రద్దు చేసి, కుల అసమానతలు, స్త్రీ పురుష అసమానతలు ఉండకూడదు, స్త్రీల మీద వేధింపులు, అత్యాచారాలు జరగడానికి వీల్లేదని పెద్ద ఎత్తున ఎర్ర జెండా నాయకత్వాన పోరాటం చేసినటువంటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని అది హిందూ ముస్లింల పోరాటంగా మన ముందే వక్రీకరించేటటువంటి చరిత్రను మనం చూస్తున్నాం, వాళ్ళు చేస్తున్నటువంటి చూస్తున్నాం. ఆ రకంగా రేపు పదిహేడు తారీఖున ఇక్కడ సభ కూడా నిర్వహించబోతున్నారు. రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి కూడా హాజరు కాబోతున్నారు. అంటే చరిత్రను మనం చూస్తుండగానే ఇప్పటికీ తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా అక్కడక్కడ కొంతమంది బ్రతుకున్నటువంటి ఈ సందర్భంలోనే అలాంటి చరిత్రను మొత్తం దేశంలోనే ఈ భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, ఫ్యూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా, అట్లాగే నైజాం సర్కారుకు, రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వా ఈ దేశ్ముఖులు, జాగీర్దారుల యొక్క దౌర్జన్యాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం అది. దేశంలోనే గుర్తించదగ్గటువంటి పోరాటం, ప్రపంచంలో కూడా దానికి ప్రాధాన్యత కలిగినటువంటి పోరాటం. నాలుగు వేల మంది అమరులైనటువంటి పోరాటం అది. పదివేల మంది కాళ్ళు చేతులు విరగొట్టుకున్నటువంటి ఘటనలు జరిగినటువంటి పోరాటం. యాభై వేల మందికి పైగా జైళ్ల పాలైన చిత్రహింసలకు గురి కావడమో, బందీలుగా ఉంచడమో లాంటి ఘటనలు జరిగినటువంటి ప్రజలు, సామాన్యమైనటువంటి ప్రజలు, భూస్వాముల ముందు వంగి నడిచినటువంటి వాళ్ళు, చెప్పులు చేతులు పట్టుకొని నడిచిన వాళ్ళు, రుమాలు కూడా కట్టుకోకుండా తిరిగినటువంటి వాళ్ళనంతా సంఘటితం చేసి ఎర్రజెండా నాయకత్వాన భూస్వాముల్ని, జాగీర్దారులని గ్రామాల నుంచి తరిమి తరిమి కొట్టినటువంటి చరిత్రను, అంత త్యాగాలు చేసినటువంటి చరిత్రను, అది రాజు ముస్లిం కాబట్టి హిందూ ముస్లింల మధ్య పోరాటంగా ఆ దాని యొక్క ఉద్దేశాన్ని, దాని స్ఫూర్తిని, దాని యొక్క లక్ష్యం ఏంటో అనేటటువంటి విషయాలనంతా కూడా వక్రీకరించేటటువంటి పద్ధతి మన దగ్గరే జరుగుతుంది. ఇట్లా దేశవ్యాప్తంగా అనేక రూపాల్లో, అనేక రంగాల్లో చరిత్రనంతా కూడా వక్రీకరించేటటువంటి కార్యక్రమాలు చేస్తూ తన ఎజెండాకు అనుకూలంగా కొనసాగిస్తున్నటువంటి వైఖరి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో సీతారాం ఏచూరి గారు బ్రతికున్నంతకాలం దేశంలో ఉండేటటువంటి శ్రామిక వర్గాల విముక్తి కోసం జరిగేటటువంటి పోరాటంలో అగ్రభాగాన ఉంటూనే సిపిఎం పార్టీని ముందుకు నడిపేటటువంటి దాంట్లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడమే కాకుండా ఈ హిందుత్వ ఎజెండాలో భాగంగా ఆర్ఎస్ఎస్ అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా గట్టిగా నిలబడి ప్రజల్లో కానీ అట్లాగే పార్లమెంట్లో కానీ వివిధ రూపాల్లో ఆ రకమైనటువంటి పోరాటం చేసినటువంటి నాయకుడు. వాటికి వ్యతిరేకంగా మిగతా శక్తులనంతా కూడా, లౌకిక శక్తులనంతా కూడా కలుపుకొని ముందుకు నడిపినటువంటి ప్రయత్నంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి సీతారాం ఏచూరి గారి వర్ధంతి సందర్భంగా ఈ అంశంకు చాలా ప్రాధాన్యత ఉంటుందని చెప్పి ఈ అంశం మీద ఈ సదస్సు నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది. దీనికి సంబంధించి ముందుగా మన పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు పివి రాఘుల్ గారిని ఈ ప్రారంభ ఉపన్యాసం దీనికి ఉద్దేశించి ముఖ్య ఉపన్యాసం చేయాల్సిందిగా కోరుతున్నాను.